వ్యవస్థను, బాల కార్మిక వ్యవస్థను బాల కార్మిక వ్యవస్థను
నిర్మూలిద్దాం. పిల్లలు పనిలో కాదు,
బడిలో ఉండాలి.
పిల్లలు పనిలో కాదు,
బడిలో ఉండాలి.
పిల్లలు పలకా బలపం పట్టాలి, పనిముట్టు కాదు.
కార్మిక వ్యవస్థ నిర్మూలిస్తూ జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ ఐపీఎస్ గారు ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నారు.
అన్న అన్న ఒకసారి
కలెక్టర్ గారు ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నారు. నేటి బాలలే నేటి బాలలే నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం.
పిల్లలు పనిలో కాదు, పిల్లలు పనిలో. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం. దాని మీద మేమంతా పేరెంట్స్గా పిల్లలను ఎక్కడా పనిలో పెట్టమని ప్రభుత్వ కలెక్టర్ గారి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాము. బలో సుందర భారత్కి, బలో సుందర భారత్కి, బలో సుందర భారత్కి. బాల కార్మిక వ్యవస్థను, బాల కార్మిక వ్యవస్థను, బాల కార్మిక బాల కార్మిక వ్యవస్థను, బాల కార్మిక వ్యవస్థను
బాల కార్మికులను నిర్మూలిద్దాం. బాల బాల కార్మికులను నిర్మూలిద్దాం.
ఈనాటి పన్నెండు జూన్ మనం చైల్డ్ లేబర్, చైల్డ్ ఏమైనా బేసిక్లీ చైల్డ్ ఒక ఫోర్టీన్ ఇయర్స్ క్రింద వయసు ఉంటే వాళ్ళు బేసిక్లీ ఏమి ఫ్యాక్టరీ కానీ, బ్రిక్ క్లీన్ ఇండస్ట్రీ కానీ, ఏమైనా ఇండస్ట్రీ కానీ వాళ్ళు పని చేయకూడదు. అంటే పిల్లల స్థానం బేసిక్లీ బడిలోనే ఉంది. పిల్లలు ప్రతి పిల్లలు బేసిక్లీ బడికి రావాలి. సో ఈరోజు వెస్ట్ గోదావరి జిల్లాలో మనం ఒక ర్యాలీ ఏర్పాటు చేశాము. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఒకటి, ప్రతి చైల్డ్ స్కూల్కి రావాలి, అంగన్వాడికి రావాలి. మన జిల్లాలో చూస్తే చాలా అంటే ఆ, అంటే డెవలప్మెంట్ కానీ చూస్తే, పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూస్తే ఆ, అగ్రమ స్థానంలో ఉంటారు. కానీ స్టిల్ మన జిల్లాలో కూడా చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, ఇంకా బడికి రావట్లా. సో ఈ సందర్భంగా మనం ఒక క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఈ క్యాంపెయిన్ అంటే రెండు నెలల క్యాంపెయిన్ ఉంటుంది. So child labour department, police, revenue, anganwadi, C D P Os, B C welfare, S C welfare వాళ్ళందరూ కలిసి మూడు మూడు రోజు ఒక్కొక్క మండలికి వెళ్తారు. ఇండస్ట్రీస్ విజిట్ చేస్తారు, షాప్స్ విజిట్ చేస్తారు, ఇటుకల ఏమేం ఫ్యాక్టరీస్ ఉంటే ఆ ఫ్యాక్టరీస్ విజిట్ చేస్తారు. ఎక్కడైనా బేసిక్లీ చైల్డ్ లేబర్ దొరికితే మనం పిల్లలకి బేసిక్లీ మోటివేట్ చేస్తాం అండ్ అవేర్నెస్ కూడా కల్పిస్తాం. ఇంకా కాకుండా ఈ క్యాంపెయిన్ ద్వారా ఇప్పుడు స్కూల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి. సో ప్రతి చైల్డ్ బేసిక్లీ స్కూల్కి రావాలి. ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ద్వారా బేసిక్లీ మనం డెవలప్ అవ్వగలుగుతాము. సో ఆ, నేను కూడా బేసిక్లీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, శిక్ష మీద మన ఫోకస్ ఉండాలి. అండ్ మీరు కూడా మీ ఏరియాలో ఎక్కడైనా ఈ చైల్డ్ లేబర్ జరిగితే మీరు చూస్తే ఖచ్చితంగా మీరు కూడా అపోజ్ చేయాలి. ఆ చైల్డ్ మనం స్కూల్కి పంపిస్తే ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది అండ్ అందరూ కలిపి బేసిక్లీ అభివృద్ధి కూడా పొందుతుంది. So I'm thankful to labour department, N G Os and మిగతా స్కూల్ చిల్డ్రన్స్ వాళ్ళు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ టూ మంత్స్ మనం ఈ చైల్డ్ లేబర్ ప్రొహిబిషన్ మీద పనిచేస్తాం. Thank you.